హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా బోట్ నెక్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చెప్పండి అని. ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ శారీ ఏమో ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీకి రెండు బ్లౌజెస్ ఇచ్చారు. క్రింది వైపున ఇలా లేస్ ఉంది కదా కట్ వర్క్ స్టైల్లో, కట్ వర్క్కి మ్యాచ్ అయ్యేలా ఇలా ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఒకటి ఇచ్చారు. సేమ్ సెల్ఫ్లో అంటే శారీలో ఇలా ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఏమో ఈ రెండు బ్లౌజెస్ని బేస్ చేసుకొని డిజైన్ చేద్దాం అనుకున్నాం. ఒకటి బ్యాక్ పార్ట్కి, ఒకటి ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి అలా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాము. కానీ ఎల్లో కలర్ మీద ఇక్కడ శారీ కలర్ పర్పుల్ కలర్ ఉంది కదా, ఆ కలర్ లైనింగ్ ఒకవేళ వాష్ చేసినప్పుడు కలర్ ఊరితే ఇబ్బంది అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఎల్లో కలర్ అంటే లైట్ కలర్ కాబట్టి ఈ కలర్ ఈ కలర్ మీద టచ్ అయితే బ్లౌజ్ పాడైపోతుంది కదా. అందువల్ల డిఫరెంట్గా మోడల్ కోసం నెట్టెడ్ క్లాత్ అయితే ముప్పావు మీటర్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. బోట్ నెక్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అన్నమాట. ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేయాలి అనేది కూడా పిక్స్ని షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన పిక్స్ని షేర్ చేస్తున్నాను, చూస్తున్నారా? బ్యాక్ పార్ట్ ఏమో ఇలా రావాలి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా నెక్ రావాలి, హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో షోల్డర్ దగ్గర గమనించారా, అంటి అంటనట్టుగా ఉంది. షోల్డర్ దగ్గర ఏదో పిన్ వేసినట్టుగా. అలా కాకుండా షోల్డర్ దగ్గర ఈ విధంగా డిజైన్ని పెడదాము. బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెట్ క్లాత్ కదా చినిగిపోకుండా ఉంటుందని ఈ విధంగా బ్యాక్ పార్ట్లో డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ఎడమ చేతి వైపు డిజైన్ ఉంది కదా, మనం శారీతో కవర్ అయిపోతుంది కాబట్టి కుడివైపు డిజైన్ వచ్చేలా ప్లేస్ చేద్దాము అని చెప్పాను. కస్టమర్ ఓకే అన్నారు. సేమ్ అలాగే కట్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మనం మోడల్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ జాయింట్స్ రాకుండా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే లైనింగ్ ఎక్కువ తీసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మోడల్ బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు అతుకులు వేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేస్తే ఫినిషింగ్ అంత బాగుండదు కాబట్టి లైనింగ్ ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా ఒక ఇంచ్ అయితే ఖర్చు తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నా ఐడియాస్ చెప్పగానే చాలా బాగుంది అన్నారు. అలా ఓకే అంటే మన ఇష్టానికి వాళ్ళు వాల్యూ ఇస్తే మనం ఆ విధంగా డిజైన్ చేయొచ్చు. లేదు మాకు ఇలాగే కావాలి అంటే వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. మన ఇష్టం ఏమీ ఉండదు. మనం అడ్వైజ్ ఇస్తే తీసుకుంటున్నారు అనే వాళ్ళకే మనం అడ్వైజ్ ఇవ్వాలి. అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మనం కామ్గా ఉండడమే best friends. Front open blouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్ కదా, నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
బాడీ కొలతలతో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. అంటే బాడీ మీద కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నాను. లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను. అంటే చెస్ట్ లూజ్ పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్కి నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే ఎనిమిది మీద నాలుగు గీతలు ఉంది. ఎనిమిదిన్నర ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. మనకి స్టిచ్ చేసేటప్పుడు నడుము లూజ్కి కరెక్ట్గా స్టిచ్ వేస్తే సరిపోతుంది. డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా లూజింగ్ కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ లూజ్ దగ్గర మాత్రం బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను కదా, లూజింగ్ ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే టైట్గా చినిగిపోయినట్టుగా వస్తుందన్నమాట. ఫ్రీగా ఉండాలి కదా బ్లౌజ్ వేసుకున్నప్పుడు, అందువల్ల ఇక్కడ లూజింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను. ఇక్కడ full shoulder boat neck blouse కదా, పదహారు ఇంచెస్ ఉంది. పదహారు ఇంచెస్కి ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాం కాబట్టి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా నెక్ రావాలి. అందువల్ల ఇక్కడ షోల్డర్ ఏమో నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్ వెడల్పు మూడు ఇంచెస్ ఉంది. ఇక్కడ షోల్డర్ ఎక్కువ ఉంది కదా, ఈ షోల్డర్ కరెక్ట్గా మిడిల్లోకి తీసుకోవాలి. ఒక సైడ్ ఏమో క్లాత్ వస్తుంది, ఒక సైడ్ ఏమో నెట్ వస్తుంది అనమాట. అంటే ఫస్ట్ పిక్లో ఉన్నట్టుగానే సగం క్లాత్ సగం నెట్టెడ్ క్లాత్ వస్తుంది. కానీ సి టైప్లో కర్వ్ షేప్ ఉంది కదా, ఆ కర్వ్ షేప్ మాత్రం డిజైన్ మారిపోతుంది. బ్యాక్ నెక్ డీప్ మరీ ఎక్కువ ఇవ్వకూడదు, ఎందుకంటే ఇక్కడ boatneckblouse కదా, మరీ ఎక్కువ డీప్ ఇచ్చేస్తే అంటే ఫుల్ షోల్డర్ ఎనిమిది ఇంచెస్ వరకు ఉంది కదా ఫ్రెండ్స్. అంటే బాగా ఎక్కువ బ్రాడ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ అంతా బ్యాక్ సైడ్ ఓపెన్ అయిపోతుంది. నెట్ ఉన్నా కూడా మరీ ఎక్కువ బ్రాడ్ కూడా ఇష్టపడరనమాట ఈ కస్టమర్. ఈ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. కొంతమంది బ్రాడ్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి బ్రాడ్ ఇచ్చినా ఇబ్బంది లేదు. కానీ ఇలాంటి బోట్ నెక్ బ్లౌజెస్కి మనం ఎక్కువ నెక్ అనేది బ్రాడ్ ఇవ్వకూడదు, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున ఫస్ట్ హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా బ్రాడ్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. కానీ మనకి ఇక్కడ నెక్లో హాఫ్ రావాలన్నమాట. అంటే ఎల్లో కలర్ క్లాత్ అనేది హాఫ్ కట్ అయిపోతుంది, ఆ మిగిలిన క్లాత్ వచ్చేసి నెట్ వస్తుందన్నమాట. ఇక్కడ నెక్ వెడల్పు నెక్ డీప్ ఎంత వస్తుందో అలా మార్క్ చేశాను. కానీ డిజైన్ ఇది కాదు, మళ్ళీ మార్క్ చేద్దాము. ఫస్ట్ అయితే ఆర్మ్ హోల్ లూజ్ లేదా చంక రౌండ్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చంక డౌన్ని ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా నీట్గా కలుపుకోవాలి. కార్నర్లో ముప్పావు ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ ఎనిమిది ఇంచెస్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలి. చూసారా, ఇక్కడ ఏడు ఇంచెస్ ఉంది కదా, డౌన్ అనేది చంక డౌన్ ఏడు ఇంచెస్ మధ్యలో ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి పై వైపున ఈ మధ్యలో హాఫ్ ఇంచ్, అలాగే క్రింది వైపున ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా నెక్ డిజైన్ రావడం కోసం ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఉంది కదా, ఈ షోల్డర్ స్ట్రిప్ కరెక్ట్గా మిడిల్ పాయింట్కి ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఐదు పావు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఉంది. ఇలా నెక్ వెడల్పు ఎక్కువ ఉంది కదా, ఇలా నెక్ వెడల్పు ఎక్కువగా ఉన్నప్పుడు డీప్ ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇచ్చారు అంటే బ్లౌజ్ బ్యాక్ నెక్ అంతా ఓపెన్ అయిపోతుంది. అందువల్ల డీప్ అయితే ఎక్కువ ఇవ్వలేదు. బ్రాడ్ ఇవ్వచ్చు, ఎందుకంటే మనకి పైన నెట్టెడ్ క్లాత్ వస్తుంది కాబట్టి బ్రాడ్ ఇవ్వచ్చు, అది కూడా కస్టమర్ చాయిస్ అన్నమాట. ఇలా నెక్ని డ్రా చేశాను కదా, లోపలి వైపుకి ఖర్చుని ఇవ్వకూడదు, నా వైపుకు మాత్రమే ఖర్చుని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఖర్చుని ఇలా మార్క్ చేస్తున్నాను, అంటే ఇక్కడికి వస్తుంది నెక్ అనేది. కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను. పైన నెక్ షేప్ మాత్రం బ్రాడ్ ఇవ్వట్లేదు, ఈ లైన్కి కాకుండా ఈ లైన్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక ముందు లైన్ని డ్రా చేశాను కదా, అంటే మిడిల్లోకి ఆ లైన్ దగ్గరికి నెక్ అయితే వస్తుంది. మరి బ్రాడ్ ఎక్కువైపోతుందేమో అని డౌట్గా ఉంది, అందువల్ల ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్కి ఎక్కువ బ్రాడ్ కానీ డీప్ కానీ ఇష్టపడరనమాట. అందువల్ల తన ఇష్టానికి తగినట్టుగా మోడల్ బ్లౌజ్ని అయితే డిజైన్ చేయాలి. నెక్స్ మరీ బ్రాడ్ ఉండకూడదు, బ్యాక్ సైడ్ మరీ ఓపెన్ అయిపోతే బాగుండదు కదా. పైనేమో నెట్టెడ్ క్లాత్ వస్తుంది, కానీ ఎక్కువ బ్రాడ్ వచ్చేస్తే బాగుండదు కదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను. ఇలా నాలుగున్నర ఇంచెస్ వరకు నెక్ వెడల్పు వస్తుంది. ఇవన్నీ చెక్ చేసుకొని నేనైతే ఇప్పుడు కట్ చేయను, మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు నీట్గా కట్ చేస్తాను. ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు కొంచెం లూజ్ ఎక్కువ వచ్చేస్తూ ఉంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను. ఎనిమిది ఇంచెస్కి మాత్రమే రావాలి, నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది, అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట. ఇలా మధ్యలోకి లైన్ని డ్రా చేసుకోవాలి పావు ఇంచు పైకి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మళ్ళీ లోతుని డ్రా చేసుకొని పైన లైన్ని డ్రా చేశాను కదా, కరెక్ట్గా అక్కడికి ఆర్మ్ హోల్ కరువుని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అవ్వాలి. కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ నాకు ఒక్క పాయింట్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అందువల్ల ఇంకొంచెం లైట్గా ఒక్క పాయింట్ పైకి ప్లేస్ చేసి డ్రా చేస్తున్నాను. ఎనిమిది ఇంచెస్కి కరెక్ట్గా రావాలి, చంక దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే. చూసారా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా ఈ చంక రౌండ్ అనేది ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి.
ఇలా మ్యాచ్ అయితే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి చంక రౌండ్ని ఇలా చెక్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా రావాలన్నమాట. ఎనిమిది ఇంచెస్కి కరెక్ట్గా చెక్ చేస్తే సరిపోతూ ఉంది. కరెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, ఇలా మ్యాచ్ అయితే ఫిట్టింగ్ బాగుంటుంది. నెక్స్ట్ క్రింది వైపున మనకి డాట్స్ని స్టిచ్ చేయడం కోసం టేప్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది కదా, ఆల్రెడీ మనం పిక్ని షేర్ చేస్తున్నాం చూసారా, అక్కడ కూడా బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది. మీరు గమనించారో లేదో. ఇలా నెక్ ఎక్కువ బ్రాడ్ ఉన్నప్పుడు డీప్ ఎక్కువ ఇవ్వకూడదు, లేదంటే బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ అయిపోతుంది. అలా అందరు ఇష్టపడరు కదా. క్రింది వైపున అంటే నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువగా ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి క్రాస్గా మార్కింగ్ చేసి కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఒక సిస్టర్ అడిగారు, బోట్ నెక్ బ్లౌజ్కి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి, క్రాస్ కట్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఏమన్నా చేంజెస్ ఉంటాయా అని. ఏ బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ మారదు. క్రాస్ కట్ బ్లౌజ్ ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేయాలన్నా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ ఒకేగా తీసుకోవాలి. చెస్ట్ దగ్గర లూజ్ అయిపోతే బ్లౌజ్ పాడైపోతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి చెస్ట్ లూజ్ ఏ మోడల్ బ్లౌజ్కైనా ఒకేగా ఉంటుంది. బాడీ కొలతలు తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం లూజింగ్ ఇస్తామన్నమాట. బాడీ మీద కొలతలు కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉండడం కోసం లూజింగ్ ఇస్తాం అంతే, ఓకేనా. ఇలా బోట్ నెక్ బ్లౌజెస్ కానీ హై నెక్ బ్లౌజెస్కి మాత్రం షోల్డర్ మారిపోతుంది, మిగతా అంతా సేమే. చెస్ట్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు ఇవన్నీ సేమే. ఇక్కడ మనం కట్ చేస్తున్నది మోడల్ బ్లౌజ్. బ్యాక్ పార్ట్ని బేస్ చేసి బ్యాక్ పార్ట్ మీదే డ్రాయింగ్ డ్రా చేసుకోవచ్చు. కన్ఫ్యూజన్ అయిపోతుంది, ఎందుకంటే నెక్స్ అక్కడ రెండు వస్తాయి. నెట్టెడ్కి ఒక నెక్ వస్తుంది, బ్లౌజ్కి ఒక నెక్ వస్తుంది. ఇలా రెండు నెక్స్ ఉన్నప్పుడు మనం పైన ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసామంటే ఇబ్బంది అయిపోతుంది. కన్ఫ్యూజన్లో మీరు ఎలా అంటే అలా కట్ చేసేస్తారు. అందువల్ల నేను పేపర్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంత ఉందో కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ వెడల్పుని రెండు నెక్స్ డ్రా చేశాను, మీరు గమనించారో లేదో. ఫస్ట్ నెక్ చిన్నదిగా డ్రా చేశాను కదా, అక్కడికే ఫ్రంట్ నెక్ వస్తుంది. బ్యాక్ పార్ట్లో మనకి నెట్టెడ్ క్లాత్ వస్తుంది కాబట్టి అక్కడ ఇంకొక నెక్ని డ్రా చేశాను. ఫ్రంట్ నెక్ని డ్రా చేయడం కోసం ఈజీగా ఉంటుందని ఫస్ట్ ఒక నెక్ని డ్రా చేశాను కదా, అదే మనం ఫ్రంట్ నెక్కి తీసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. లోతు కూడా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి పదున్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ ఉంది.
అపెక్స్ పాయింట్ అంటే మిడిల్ చెస్ట్ అనమాట. మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అక్కడికి షోల్డర్ దగ్గర నుంచి కొలత తీసుకోవాలి, దాన్నే అపెక్స్ పాయింట్ అంటారు. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్, కానీ లూజింగ్ కోసం మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ని కలిపాం కదా, అప్పుడు నలభై ఇంచెస్ అయింది. నలభైని పది చేత భాగిస్తే నాలుగు ఇంచెస్ వస్తుంది కదా. నా వైపు నుంచి నాలుగు ఇంచెస్, షోల్డర్ దగ్గర నుంచి పదిన్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకొని ఇలా స్టార్ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తగ్గించాలి. ఇక్కడ విడ్త్ ఉంది చూసారా, ఈ విడ్త్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని పెంచుకోవాలి. అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ నా వైపుకి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడ వెడల్పు రెండు లేదా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది బస్ట్ మీడియంగా ఉన్నప్పుడు. బస్ట్ హెవీగా ఉంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. అలాగే బస్ట్ తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ సరిపోతుంది. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఇలా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ అపెక్స్ పాయింట్ ఉంది కదా, స్టార్ షేప్ని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, షేప్ అనేది ఇలా రావాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా కొంచెం క్లాత్ని అయితే కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి చంక దగ్గర కొంచెమైనా లూజ్ వస్తుంది. ఆ లూజ్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కొంచెం డాట్ అయితే ఇస్తున్నాను, అంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ బాగా రౌండ్గా వస్తుంది, అందువల్ల మిడిల్లో కరెక్ట్గా ఇక్కడ ఒక డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఫస్ట్లో నేను పిక్ని షేర్ చేశాను కదా, ఫ్రంట్ నెక్ స్టార్ నెక్కే ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా కావాలన్నారు. ఎక్కువ బ్రాడ్ ఇవ్వను, తన ఇష్టానికి తగినట్టుగా మాత్రమే బ్రాడ్ ఇస్తాను. ఇక్కడ పిక్లో ఏమో ఎక్కువ బ్రాడ్ ఉంది కదా, అంత బ్రాడ్ ఇవ్వట్లేదు. పై వైపు నుంచి నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్కి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని క్రింది వైపున ఆరున్నర ఇంచెస్కి మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేశాను. కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను, చూసారా, ఇలా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువే బ్రాడ్ ఇస్తాను, ఎక్కువ బ్రాడ్ ఇవ్వను. నెక్ అయితే ఇలా వస్తుంది, కానీ తనకి బ్రాడ్ ఎక్కువ ఇష్టం ఉండదు, అందువల్ల ఒక పావు ఇంచ్ మళ్ళీ కట్ చేసేస్తున్నాను ఇలా అన్నమాట. మీకు బ్రాడ్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ కాదు ముప్పావు ఇంచ్ ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఈ కస్టమర్కి ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరనమాట.
అందువల్ల ఒక పావు ఇంచు తగ్గించేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వచ్చింది కదా, సేమ్ అలాగే సెకండ్ సైడ్ అంటే సైడ్ జాయింట్ వైపు కూడా డాట్ ఇస్తాను. క్రింది వైపున డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చునిచ్చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా చెక్ చేసుకొని ఎనిమిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తగ్గించేసి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. అంటే మిడిల్లో మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఖర్చు కోసం ఎక్స్ట్రా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. స్టిచ్ చేశాక కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేనైతే డాట్ని స్టిచ్ చేస్తాను సైడ్ జాయింట్ వైపు, అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ బాగా రావాలి అంటే ఇక్కడ కూడా ఒక డాట్ని స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. మామూలుగా ఇలా కర్వ్ షేప్లో అయితే కట్ చేయాలి, కానీ ఇక్కడ క్రింది వైపున ఒక ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చు అనేది ఈ డాట్లోకి వెళ్ళేలా స్టిచ్ చేస్తాను. ఇక్కడ డాట్ ఇస్తున్నాను కాబట్టి క్రింది వైపున ఒక ఇంచుని అలాగే ఉంచేశాను. సపోజ్ మీరు ఇక్కడ డాట్ వద్దు అనుకుంటే మాత్రం ఇలా క్రాస్గా మనం మార్కింగ్ అయితే ఇచ్చేయాలి. అంటే సైడ్ జాయింట్ వైపు ఎక్కువ క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి క్రిందికి రాకుండా ఉండాలి అంటే ఈ క్రింది వైపున నీట్గా సైడ్ జాయింట్ వైపు ఎలా అయితే ఉంటుందో బ్యాక్ పార్ట్కి సేమ్ అలా రావాలన్నమాట. ఇక్కడ ఎప్పుడైతే డాట్ని స్టిచ్ చేస్తామో ఈ క్లాత్ అనేది డాట్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల నేను ఈ రెండు వైపులా డాట్ని స్టిచ్ చేయడం వల్ల చూసారా ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఇలా నీట్గా వస్తుంది. అలాగే మిడిల్లో మనం ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ వరకు ఎక్కువ ఇవ్వాలన్నమాట. ఈ కస్టమర్కి చెస్ట్ హెవీ అలా అని తక్కువ ఉండదు, మీడియంగా ఉంటుంది కాబట్టి తన చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే. మనం కప్స్ని ప్లేస్ చేయకపోయినా కూడా కప్స్ని ప్లేస్ చేసినట్టుగా రావాలన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. అలా రావాలి అంటే మనం ఖచ్చితంగా ఇలా పేపర్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ బేస్ చేసుకుని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ ఈ రెండు క్లోత్స్ని కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అక్కడ ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేయడం కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్లోకి ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ అటు సైడ్ హాఫ్ ఇంచ్ ఒక ఇంచు వరకు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలా మనం ఖర్చు ఇవ్వకుండా ఒకవేళ ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా టైట్ అయిపోయి ఫ్లాట్గా వచ్చేస్తుంది. కాబట్టి అలా రాకుండా ఉండాలి అంటే అసలే ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కట్ ఉంటుంది, అస్సలు క్లాత్ అనేది సాగదనమాట, స్టిఫ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చునివ్వాలి. ఇక్కడ చెస్ట్ హెవీ కంటే కొంచెం తక్కువ ఉన్నప్పుడు మనం డాట్స్ని ఖచ్చితంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది.
ఈ పేపర్ని బేస్ చేసి ఇలా చుట్టూ మార్కింగ్ ఇవ్వాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చునివ్వాలి. అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇచ్చేస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ ఒకటిన్నర మీటర్ వరకు తీసుకున్నాను కదా, నాకు అస్సలు జాయింట్స్ అనేది రాదనమాట. హ్యాండ్స్కి కూడా జాయింట్ రాకుండా మనకి లైనింగ్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు, లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. కొంతమంది అయితే నాకు నెగిటివ్గా కూడా కామెంట్ చేశారు, చిన్న సైజు బ్లౌజెస్కి హ్యాండ్కి జాయింట్ రాకుండా చూపించడం కాదు, పెద్ద సైజు బ్లౌజెస్కి హ్యాండ్కి జాయింట్ రాకుండా చూపించు చూద్దాము అని కూడా అన్నారు. మనకి లైనింగ్ సఫిషియెంట్గా ఉంటే ఎంత పెద్ద హ్యాండ్కైనా జాయింట్ రాకుండా కట్ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ను కూడా మార్క్ చేసుకున్నాను. హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి అంటే ఎలా కట్ చేయాలో, ఫోల్డింగ్ ఎలా వేయాలో చూద్దాం. ఈ విధంగా ఫోల్డింగ్ వేశారు అంటే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఒక వైపు మాత్రమే, అంటే రెండు సైడ్స్ జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, చూసారా, హాఫ్ మీటర్ కంటే కూడా ఎక్కువే ఉంది, ముప్పావు మీటర్ వరకు ఉంది. క్లాత్ ఇలా సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఇలా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. అంటే కోరాస్ అన్నీ క్రింది వైపున ఉన్నాయి, ఫోల్డింగ్ అంతా నా వైపు ఉంది. ఇలా అయినా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. లేదు బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా అలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా నాకు పన్నా ఎక్కువ ఉంది కాబట్టి కోరాస్ని క్రింది వైపు వచ్చేలా ప్లేస్ చేస్తున్నాను. ఇలా ప్లేస్ చేసినా నాకు హ్యాండ్కి జాయింట్ రాదు. ముందు చూపించాను కదా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా, అలా ఫోల్డ్ చేసినా కూడా హ్యాండ్కి జాయింట్ రాదు. నేనైతే ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచెస్ ఉంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. టోటల్గా పన్నెండు ఇంచెస్కి ఇలా హ్యాండ్ పొడవునైతే మార్క్ చేశాను. క్రింది వైపున లైన్ని డ్రా చేశాను కదా, క్లాత్ హెచ్చు తగ్గులుంది, ఆ లైన్ని కట్ చేసేయాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు కాస్త బొద్దుగా ఉంటారు, హ్యాండ్ కూడా కాస్త బొద్దుగా ఉంటుంది, అందువల్ల హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, షోల్డర్ దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్ కదా, ఇక్కడ ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు.
చూసారా, ఇలా ఇలా కరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇలా అన్నమాట, షేప్ నీట్గా వచ్చేలా ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్, అలాగే క్రింది వైపున హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. తినకి హ్యాండ్ దగ్గర అంటే హ్యాండ్ చంక క్రింది వైపున బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంటుంది, అందువల్ల ఇక్కడ మనం కరువుగా స్టిచ్ చేయకూడదు, స్ట్రైట్గా స్టిచ్ చేయాలన్నమాట. సెకండ్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ కూడా నీట్గా కలుపుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని హ్యాండ్కి మనం కరువు షేప్ని ఎంత నీట్గా అయితే డ్రా చేసామో లోతుని డ్రా చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అర్థమైందా? అప్పుడే చంక దగ్గర ముడతలు అనేది అస్సలు రావన్నమాట. ఇలా టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే ఇచ్చాను లోత్ అనేది. కొంచెం బొద్దుగా ఉంటారని చెప్పాను కదా, అందువల్ల హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతు అయితే ఇచ్చాను. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మనం నీట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. లోతు షేప్ అనేది ఇలా రావాలి. అర్థమైందా? ఇలా వచ్చింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి మిడిల్లో హోల్ రావాలి, ఈ హోల్లో fabric bow రావాలి. ఫస్ట్ అయితే హోల్ని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపు నుంచి నాలుగు ఇంచెస్కి, పై వైపు నుంచి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హోల్ వచ్చేసి కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేసుకొని ఈ హోల్ వెడల్పు వచ్చేసి ఒక ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను మిడిల్లోకి. అర్థమైందా? రెండు ఇంచెస్కి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక ఇంచుకి టచ్ అయ్యేలా ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకుంటున్నాను. ఈ హోల్లో మనం ఫ్యాబ్రిక్ బౌని డిజైన్ చేసుకోవాలి. చూసారా, ఇలా హోల్ అయితే వస్తుంది. ఈ హోల్ మిడిల్లో ఫ్యాబ్రిక్ బౌని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రింది వైపున మాత్రం హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న పీస్ని కూడా అస్సలు వేస్ట్ చేయకూడదు. మోడల్ బ్లౌజే కానీ ఫ్రంట్ పార్ట్లో సెకండ్ క్లాత్కి జాయింట్ వస్తుంది. ఇక్కడ జాయింట్ని స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి కూడా జాయింట్ని వేయాలి. అందువల్ల ఇక్కడ మిగిలిన చిన్న పీస్ని కూడా వదలకూడదు. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర మనకి క్లాత్ వస్తుంది, ఆ క్లాత్తో కూడా మన హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవచ్చు. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ తక్కువ ఇచ్చారు, మనమేమో ఇలా మోడల్ బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నామని వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్, అందువల్ల ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి. రెండు బ్లౌజెస్ ఇచ్చారనే కానీ పన్నా చాలా తక్కువ ఉంది చూసారా. ఎల్లో కలర్ క్లాత్ అయితే పన్నా తక్కువ ఉంది, కానీ శారీలో ఇచ్చిన బ్లౌజ్ అయితే బాగుంది. కానీ సెల్ఫ్ అయిపోతుంది కదా అని సెకండ్ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఒకే శారీకి రెండు బ్లౌజెస్ ఇచ్చారు, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ ఐడియా అయితే.
ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ప్రతి point pin to pin explain చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దు, వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.